చూడండి బాబు, 100 మాటలు అనవసరం. మనకి రాంపూర్ నుంచి తిన్నగా కాలువ కావాలి, అంతే. లేదంటే పొలానికి నీరు అందదు.
15 రోజుల క్రితమే పంచాయతీ ఈ పనిని మంజూరు చేసింది. అయినా ఈ పనికి అడ్డంకులు ఎందుకు వస్తున్నాయో?
అదే నేను అంటున్నాను.
చూడండి, హంగామా చేస్తే ఏం ప్రయోజనం ఉండదు. అసలు విషయం ఏంటంటే జిల్లా పరిషత్తులో మన తరఫున గట్టిగా మాట్లాడేవారు ఎవరూ లేరు. చిన్న గ్రామం, తక్కువ జనాభా, అరుపులు కేకలు పెట్టినా వినేదెవరు? ఒకవేళ కాలువ వచ్చినా కూడా దాని బాగోగుల బాధ్యత ఎవరిదవుతుంది?
పొలం యజమానులది, ఇంకెవరిదవుతుంది? మనకి నీరు కావాలి అంటే దాని బాగోగులు చూడాల్సింది మనమే కదా. దాని మెయింటెనెన్స్లో ఎంత ఖర్చు అవుతుందో అదంతా మన గ్రామవాసులం కలిసి నీటిపారుదల విభాగంలో జమ చేస్తూ ఉందాం. ప్రభుత్వ పనులని మనమంతా మన మంచికి చెయ్యాలి. ఓ పని చేద్దాం, వచ్చే వారం మళ్ళీ కలుద్దాం, చూద్దాం ఒంటి ఏ పక్కకు తిరుగుతుందో. కానీ ఒకటి తప్పదు, గ్రామాభ్యుదయానికై మనమంతా కలిసి కట్టుగా ఒక కొండలాగా నిలబడి ఉండాలి.
నాకు అర్థం కాలేదు.
చూడు బద్రి, మనం ఇదివరకట్లా కాదు, వేరే రకపు మనుషులమైపోయాం. మనకి జీవితంలో లక్ష్యం లభించింది. గ్రామాభ్యుదయానికై కలిసి కట్టుగా మనం ఈ లక్ష్యాన్ని సాధించాలి. ఒకరిని ఒకరు పట్టించుకోవాలి. గ్రామంలో శాంతిని నిలబెట్టాలి. కలిసిమెలిసి పని చేయాల్సి ఉంటుంది. అవన్నీ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రభువు చెయ్యమనేవి తెలిసిందా?
నమస్తే శంకర్.
రండి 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 మోహన్ గారు రండి.
నమస్తే బద్రి.
నమస్తే.
కూర్చోండి.
ఆ, ఏమైంది? చాలా విషయం ఏమైనా తెలిందా లేదా?
కూడగట్టుకోవాలి మోహన్ గారు, మనమంతా కలిసి కూడగట్టుకోవాలి.
తప్పదు నాన్నగారు, సమాజాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఉంది మన మీద.
మోహన్ గారు, నా కొడుకు విషయంలో ఎంత మహిమ జరిగిందంటే నేను ఒప్పుకున్నాను యేసు మాటల్ని.
మట్టి కూడా అగునాతని చేతిలో స్వర్ణం, ప్రతి క్షణము వాణి అండలో నువ్వుండు.
మహిమ జరగనే జరిగింది. ప్రతాప్కి పూర్తిగా నయమైపోయింది. లక్ష్మి, మాకందరికీ ఎంతో ఆనందంగా ఉంది. పైవాడు మన ప్రార్థనల్ని విన్నాడు. అవును, ఇక మనం ఒంటరి వాళ్ళం కాదు. యేసు ఎప్పటికీ మన తోడున్నారు. ఆ పిక్చర్లో ఆయనే చెప్పారుగా, మనం దారి తప్పినా కూడా ఆయన మనల్ని వెదకి పట్టుకుంటారని. ఆ పొట్టివాడి కథ గుర్తుందా నీకు? పాపం ఎంత పొట్టివాడంటే ఆ గుంపులో అతను యేసుని చూడలేకపోతున్నాడు. దాంతో అనుకున్నాడు చెట్టుపైకెక్కి ఆయన్ని చూద్దామని. అప్పుడు ఆ యేసుప్రభువు ఆ చెట్టు వద్ద నుంచున్నారు.
జక్కయ్య, త్వరగా దిగిరా. ఈ దినం నేను నీ ఇంట్లో ఉండాలి.
నా ఇంట్లో?
అతనింటికి ఎవరెడతారు?
ఈ జక్కయ్యకి యేసు ఎలా తెలుసు?
వినండి, నేను నాకు ఉన్నదానిలో సగం బీదలకిస్తున్నా. అన్యాయంగా ఏదైనా తీసుకున్నా అతనికి నాలుగంతలు మరలా చెల్లిస్తున్నాను. అవును.
నేను నమ్మను. ఈ సుంకరి పన్ను తిరిగి ఇవ్వటమా? అసాధ్యం.
యేసు చెప్పారు, ప్రభువు మాటను విని నడుచుకోవడంలోనే తెలివి ఉందని.
ఆయన మాట మీద నడుచుకొనడం అంటే దృఢమైన రాతి పునాదిపై ఇంటిని కట్టడమే. దాన్ని ఏ తుఫాను కదపలేదు, ఏ వరద నీరు ముంచలేదు. దేవుని మాటని వినకపోతే ఏమవుతుంది? ఇసుక పునాదిపై తయారవుతుందా ఇల్లు? చిన్న వర్షం పడినా కింద పడిపోతుంది.
చూడు, మనం ఏం నేర్చుకున్నా దాన్ని అమలుపరచడము ముఖ్యమే. దాంతో ఏమవుతుందంటే మనం మంచి మనుషుల సాంగత్యంలోకి వస్తాం. అలాంటి మనుషులతో ఉండటం ఇతరులు ఎంతగానో ఇష్టపడతారు. అలా ప్రజలు మనతో వస్తే గ్రామం బాగుపడే తీరుతుంది. మనలో వచ్చే ఈ మార్పు మన కుటుంబాన్నే కాక మొత్తం గ్రామస్తుల జీవన విధానాన్ని ఎంతగానో మార్చగలదు. యేసు ఒక కథని వినిపించారు.
విత్తనములు చల్లడానికి కర్షకుడు వెళ్ళాడు. అతడు చల్లుతున్న సమయంలో కొన్ని విత్తనాలు దారి పక్కన పడి తొక్కబడ్డాయి. ఆకాశ పక్షులు వాటిని తినివేశాయి. మరికొన్ని విత్తనములు రాతి నేలను పడ్డాయి. మొక్కలు మొలిచినను చెమ్మలేనందున ఆ విత్తనములు ఎండిపోయాయి. మరికొన్ని విత్తనములు ముళ్ల పొదలలో పడెను. ముళ్ల పొదలు వాటితో మొలిచినందున వాటిని అణచివేసెను. ఇంకొన్ని విత్తనములు మంచి నేలను పడినవి. ఆ విత్తనములు మొలిచి పెరిగి నూరంతులుగా ఫలించెను.
బోధక, జనసమూహాలున్నప్పుడు ఉపమానాలతోనే బోధిస్తున్నావు దేనికి?
దేవుని రాజ్యమర్మాలు ఎరుగుట మీకు అనుగ్రహింపబడినది. ఇతరులకైతే అవి ఉపమాన రీతిగానే చెప్పాలి. వారు చూస్తున్నారు కానీ కనపడదు, వింటారు కానీ గ్రహించరు. ఈ ఉపమాన భావం ఏమంటే, విత్తనము దేవుని వాక్యము. త్రోవ ప్రక్కన పడిన విత్తనములు ఎవరనగా వారు వాక్యం వింటారు, కానీ అపవాది వచ్చి వారి హృదయంలో నుంచి సందేశాన్ని దొంగిలించుకుపోతాడు. వారు నమ్మి రక్షణ పొందకుండానట్లు చేస్తాడు. రాతి నేలను పడిన విత్తనములు ఎవరంటే వారు వింటారు, సందేశాన్ని అంగీకరిస్తారు కూడా. కానీ వేరు లేనందున కొంతకాలం మాత్రమే నమ్ముతారు. శోధన కాలము వచ్చినప్పుడు పడిపోతారు. ముళ్ల పొదలలో పడిన విత్తనాలు ఎవరనగా వారు వింటారు, కానీ ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణచివేయబడి తద్వారా ఫలింపని వారు.
మంచి నేలను పడిన విత్తనాలు ఎవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని హృదయములో భద్రపరచి దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు.
ఇది అద్భుతమైన బద్రి.
చూడండి, అలాగే ఇదే మంచితనపు ఆయుధం మన గ్రామ సమస్యకి పరిష్కారాన్ని చూపొచ్చు. దీని శక్తితో మన విషయాన్ని మనం జిల్లా పరిషత్ ఏంటి, మంత్రి దాకా కూడా తీసుకెళ్ళొచ్చు.
ఏమంటున్నా నువ్వు?
నేను ఆశయాలాట్లేదు. దేంతో పని జరుగుతుందో మనం దాన్ని వెతకాల్సిందే.
నా ఉద్దేశంలో మనం ఎలాంటి సంఘాన్ని ఏర్పరచుకోవాలంటే వారి విషయాలన్నీ తెలుసుకోవాలనుకునే వారికి అర్థమయ్యేలా వివరించగలగాలి.
అవును, ఈ గ్రామంలో ఎంతో చేయగలం. ఎన్నో కష్టాలున్నాయి. వడ్డీ వాళ్ళు, జమీందారుల అత్యాచారాలు. ఎందరో పిల్లలు చదువుకోవాలనుకున్నా పేదరికం వల్ల చదువుకోలేరు. రోగాలు ఎలా పెరిగిపోయాయంటే వైద్యానికి ఏ సౌకర్యం లేదు. ఐకమత్యంతో మనం ఎన్నో చేయొచ్చు.
చూడు గోపి, నేను అదే చెబుతాను. మనం యేసు వేసిన బాటలో వెళ్తే మన ప్రతి కష్టం సులువు కాగలదని. మనల్ని మనం, మన కుటుంబాన్ని, గ్రామంలోని అభివృద్ధి పనులని చక్కని రీతిలో చూడగలుగుతాం. ఇహ మీరు ఏం చెబుతారో అది మీ సాధారణ జీవితంలోనూ కనిపించాలి.
తీర్పు తీర్చకండి, మీకు తీర్పు ఉండదు. నేరం మోపకండి, మీ మీద నేరం మోపబడదు. క్షమిస్తే మీకు క్షమాపణ లభిస్తుంది.
నమ్రతతో జీవించే జనులు సుఖజీవులు. యేసు చెప్పారు, అలాంటి వారు ప్రభు రాజ్యానికి అర్హులు. మన కోసం మన బాధ్యతల్ని మోయటం, జీవితాన్ని నమ్రతతో గడపడం ఎంతో ముఖ్యం. యేసు వాగ్దానం, దుఃఖంతో ఉన్నవారికి, కన్నీళ్లతో గడిపేవారికి ప్రభువు విశ్రాంతినిస్తారు. మనం వారి మీద దయ చూపాలి. మన గ్రామంలో ఉండని వారు, మనపై అత్యాచారాలు చేసేవారు. అదే మనం శాంతంగా ఉంటే మనకి మంచి జరుగుతుంది. మనల్ని ప్రభువు బిడ్డలంటారు. ఇప్పుడు మనల్ని మనం యేసు ప్రభు శిష్యులు అనుకొని చేయాల్సిన దాన్ని ఆలోచించాలి.
నేనైతే నిశ్చయించుకున్నాను. నేను ఈ గ్రామ ప్రజల్ని అప్పుల బారి నుండి కాపాడే తీరుతాను. ప్రభుత్వం పట్టణాల్లో ఎన్నో సంస్థల్ని స్థాపించింది. వాటిలో రైతులకి భూమిని కొనుక్కోవడానికి వడ్డీ లేకుండానే అప్పులిస్తారు. మనమంతా అక్కడి నుంచి డబ్బు తెచ్చుకుని కనీసం జమీందారులు, వడ్డీ వ్యాపారస్తుల నుంచి తప్పించుకోవచ్చు కదా.
మన దిగుబడి, మన పొలం మళ్ళీ మనవే అవుతాయి.
గోపి, గ్రామంలో ఎవరికైనా ఎలాంటి కష్టం లేదా బాధ వచ్చినా సరే అన్నిటికన్నా ముందు మనం వారి సహాయానికే అక్కడికి చేరాలి. మనం చెయ్యగలిగిన పనులనంతా మనం చెయ్యాలి. అప్పుడే మనల్ని ఒక మంచి మనిషిగా, మంచి పొరుగువారిగా అంటారు. మంచి పొరుగువాడు ఎలా ఉంటాడో తెలుసా? చాలామంది ఇదే ప్రశ్నని యేసుప్రభువుని అడిగారు.
నా పొరుగువారెవరు?
ఆ సైనికులు కారు.
మరి కైసరు సంగతి ఏంటి?
ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొరప్రాణముతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతన్ని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడియున్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకోళ్లవాని ఇంటికి తీసుకుపోయి అతన్ని పరామర్శించెను. మరునాడు అతడు 2 దీనారములు తీసి ఆ పూటకోళ్లవానికిచ్చి అతని పరామర్శించుము, నీవింకేమైనా ఖర్చు చేసిన ఎడల నేను మరల వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పిపోయాను. దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయను?
అతనికి దయ చూపిన వాడే.
<laughs> అయితే నీవు కూడా అలాగే చెయ్యము.
మూర్ఖత్వంతో శత్రువుని చేసుకున్నాను పక్క గ్రామంలో ఓ వ్యక్తిని. మేమిద్దరం ఒకరి పని ఇంకొకరు పాడు చేయాలని చూస్తున్నాం. కానీ నేను ఇప్పుడు అతని వద్దకు వెళ్తాను, క్షమాపణ అడుగుతాను, నమ్మకం కలిగిస్తాను. ఇప్పుడు నా మనసులో ఎలాంటి వైరభావం లేదని నిరూపించి చూపిస్తాను. అంత సులువు కాదు, అయినా ప్రయత్నిస్తాను. ఇదే జీవించాల్సిన పద్ధతి.
వినుచున్న మీతో చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ము ద్వేషించే వారికి మేలు చెయ్యండి, శపించే వారిని దీవించండి, బాధించే వారి కొరకు ప్రార్థించండి. ఎవరైనా ఒక చెంప మీద కొడితే రెండవ చెంప కూడా చూపండి.
మీ పై వస్త్రం ఎవరైనా తీసుకుంటే మీ అంగీ కూడా ఇవ్వండి. మిమ్ము యాచించే ప్రతివారికి ఇవ్వండి. మీకున్నది ఎవరైనా తీసుకుంటే మరలా అడగవద్దు. ఇతరులు మీకు ఏమి చెయ్యాలని కోరుదరో అదే మీరు చెయ్యండి.
వీటన్నిటితోటి మనం నిజంగానే మారిపోతాం. మనకి తెలిసిన దానిని మనం మంచికి ఉపయోగించగలిగితే ఆ పైవాడు మనకి ఇంకా ఇస్తాడు. పరిస్థితులదే దోషం అనే బదులు మనం ఈ పరిస్థితుల్నే మెరుగుపరిచి చూపిద్దాం. మజా అందులోనే ఉంది.
భలే బాగుంది గోపి. నువ్వు చేపట్టిన బాధ్యతలో నేనెప్పుడూ నీకు తోడుగా ఉంటాను. బద్రిని కూడా చూడు, ఎంత మంచిగా ఆరంభించాడో. తన ఇంటి తలుపులని సత్సంగానికి, ఇతరులకి ధర్మ విషయాలని చెప్పడానికి తెరిచాడు. స్వయంగా జనాలకి చెబుతాడు ఎలా యేసు ప్రభువు చెప్పిన మాటల్లో నడవాలో, సమాజంలో ఒక కొత్త స్థానాన్ని సంపాదించుకోవాలో అని. ఇవన్నీ ఇంత తేలిక కాదు. వీటన్నిటిలోనూ మనం అందరికీ సహాయపడాలి.
తప్పకుండా మనం అప్పులు తీర్చే పనిలో పడదాం. గ్రామంలో ఒక మంచి డాక్టర్ కూడా అవసరం. ఇక్కడికి ఆయన కనీసం వారంలో ఒకసారైనా రావాలి. పిల్లల చదువు ఎంతో ముఖ్యం. ఇందుకు కూడా మనం సరైన వారితో మాట్లాడాలి.
తప్పక బాబు. ఎవరైతే ఈ యేసు ప్రభువు పిక్చర్ మనకి చూపించారో వాళ్ళనే సలహా అడుగుదాం. వారికి ఏదో మార్గం తెలిసే ఉంటుంది, వాళ్లే మనకి చెబుతారు.
అలాగే.
నేనంటాను, ఇది కూడా ప్రభు నిర్ణయమే. వాళ్ళు ఈ గ్రామంలోకి రావడం, మనం ఆ సినిమా చూడడం, వారి వల్ల ఇన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు యేసు దయతో వారి ద్వారానే మిగిలిన అన్ని పనులకు దారులు దొరుకుతాయి మనకి. ఇప్పుడు ఇదైతే నమ్మకం కలిగింది, మనం ఒంటరి వాళ్ళం కాదు, యేసు ఆశీర్వాదం ఉంది మనందరికీ. ఇప్పుడు ఏ పని ఆగదు మనకి. చూడండి.
ఆ యేసు ఇది కూడా చెప్పారు, మనం ఏదైనా ఇల్లు కట్టే ముందు దాని ఖర్చుని ముందుగా మనం అంచనా వేసుకోవాలి అని. అప్పుడు చూసుకోవాలి మన వద్ద అంత డబ్బుందా లేదా అన్నది. లేదంటే మనం ఏదైనా పనిని మొదలుపెట్టి ఆ తర్వాత ఆపేయాల్సి వస్తే మనం నవ్వుల పాలవుతాం కదా, అవునా?
కానీ ఈ విషయం మాకెందుకు చెప్తున్నావు?
ఎందుకంటే బద్రి, ఇలా యేసు మనకి రోజుకో మార్గం చూపిస్తూ పోతే అలాగే మనం ముందుకి సాగాలి అని. మనం లోకం గురించి ఆలోచించక చిన్నగా ప్రారంభించాలి. ఆయన వేలు పట్టుకుని నడిస్తేనా మన దారులన్నీ సుగమం అయిపోతాయి. పాడైన పని కూడా బాగుపడి కొనసాగుతుంది. గుర్తుందిగా గోపి, యేసు ఏమన్నారో? ఎవరైతే నా నాగలిని నడిపిస్తూ వెనక్కి తిరిగి చూస్తారో వారు నా శిష్యులు కావడానికి అర్హులు కారు అని.
అందుకే యేసుతో కలిసి ఆరంభించిన ప్రయాణంలో మనం ఆయన గురించి సాధ్యమైనంత ఎక్కువగా తెలుసుకోవాలి.
గట్టిగా వేలు పట్టుకొని ముందుకు వెళ్దాము, వెళ్దాము. గట్టిగా వేలు పట్టుకొని ముందుకు వెళ్దాము. కలిసి మెలిసి మనమంతా జగములో జీవిద్దాం. శాంతి సుఖముల స్వప్నం నీది, శాంతి సుఖముల స్వప్నం నీది నాదీను. లోకంలోని ప్రతి రంగులో అతని రూపమే, లోకంలోని ప్రతి రంగులో అతని రూపమే, లోకంలోని ప్రతి రంగులో.